నా రాజేష్ బ్రో.
ఓకే, RamCharan గారు Game Changer మూవీ వచ్చేస్తుంది, ఇటు పక్క డాకు మహారాజ్ బాలయ్య బాబు మూవీ వచ్చేస్తుంది. ఈసారి ఏ మూవీ చూస్తారు?
Game Changer RamCharan.
అవునా? ఎందుకు బ్రో RamCharan సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే కుర్రోడు, యూత్.
మ్మ్. అంటే రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి కదా, ఇవన్నిటికి ఒక కాంపిటీషన్ ఇచ్చేస్తారంటారా RamCharan గారు?
పక్కా.
అవునా? కమింగ్ టు RamCharan, అంటే RamCharan గారులో ఎక్కువ ఏమి ఇష్టం, ఏం లైకింగ్ మీకు?
యాక్టింగ్, మళ్ళీ personality, body building అట్లా.
Coming to ఇప్పుడు బేసిక్గా RamCharan గారు చాలామంది ట్రోల్ చేశారు కదా, ఎలా అంటే లైక్ ఆయన యాక్టింగ్ రాదు అన్నట్టుగా ప్రీవియస్లో కామెంట్ చేశారు. చిరంజీవి గారు మూవీస్లో ఉన్నప్పుడు, వాళ్ళు మూవీస్లోకి వచ్చేటప్పుడు లైక్ కామెంట్స్ పరంగా చేసేవారు. ఇప్పుడు ఏం చెప్తారు ఆయన యాక్టింగ్ గురించి?
ఇప్పుడు అందరికీ కలిపి ఒక సమాధానం చెప్పారు కదా.
చెప్పారు. ఇప్పుడు one of the biggest cutout అంటున్నారు, two fifty six feet cutout, ఇండియాలోనే one of the biggest cutout RamCharan గారు కట్టారంటున్నారు. ఫ్యాన్స్ అసోసియేషన్ మొత్తం కట్టారంటున్నారు. ఎలా ఫీల్ అవుతుంది?
యాజ్ ఎ ఫ్యాన్గా ఒక బిగ్ బిగ్ ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
Proud moment. ఓకే, సో ఈసారి అయితే ఇండస్ట్రీ Game Changer వచ్చిద్దా, పాన్ ఇండియా Game Changer వచ్చిద్దా?
Game changer.
Game changer ఉండిద్ది అంటారా?
పక్కా.
అంటే ఈ సుకుమార్ సార్ అన్నారు కదా మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ యూఎస్లో జరిగినప్పుడు, ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారంటే, మూవీ చూశాను, ఇంటర్వెల్ సీన్ అదిరిపోయింది, క్లైమాక్స్ మామూలుగా లేదు, నాకైతే వేరే లెవెల్ నచ్చింది అంటున్నారు. అంటే రంగస్థలానికి రావాల్సిన అవార్డు, నేషనల్ అవార్డు ఆగి- ఆగిపోయింది ఎందుకు కొన్ని కారణాల వల్ల, ఈ మూవీకి అయితే ఉండొచ్చు అని ఎక్స్పెక్టేషన్తో ఫీడ్బ్యాక్ ఇచ్చారు కదా, ఈ ఫీడ్బ్యాక్ ప్రకారం మీరు ఏం చెప్తారు?
అవును, పక్కాగా ఈసారి ఇండస్ట్రీ హిట్ కొట్టిద్ది.
కరెక్ట్గా మాట్లాడారంటారా సుకుమార్ సార్?
కరెక్ట్గా కరెక్ట్గా చెప్పారు.
శంకర్ గారికి అప్ అండ్ డౌన్ ఫ్లాప్స్ ఉన్నాయి కదా, మరి ఈ మూవీ ద్వారా కంబ్యాక్ ఇస్తాడంటారా?
పక్కాగా ఇస్తారు, అసలు దాంట్లో డౌటే లేదు.
One word about RamCharan అంటే ఏం చెప్తారు?
సూపర్.